యునెస్కో ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ జాబితాలో చేర్చేందుకు వివిధ దేశాలు సమర్పించిన ప్రతిపాదనలను పరిశీలించేందుకు, ప్రస్తుతం ఉన్న జాబితాలో హోదాను మూల్యాంకనం చేసి అస్పర్శ సాంస్కృతిక వారసత్వ పరిరక్షణకు అంతర్జాతీయ సహాయం అందించేందుకు ఈ సదస్సు నిర్వహిస్తున్నారు. నిన్న న్యూఢిల్లీలో ఈ సదస్సు ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ విదేశీ వ్యవహారాల మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ యునెస్కో వారసత్వ స్థలాలు భారత్లో అనేకం ఉన్నాయని, ప్రపంచవ్యాప్తంగా సాంస్కృతిక స్థలాలను, వారసత్వాన్ని పరిరక్షించేందుకు భారత్ ఎంతగానో తోడ్పడుతోందని చెప్పారు. హైదరాబాద్, లక్నో నగరాలను యునెస్కో ఆహార వారసత్వ నగరాలుగా గుర్తించడం పట్ల డాక్టర్ జయశంకర్ హర్షం వ్యక్తం చేశారు.
A key dimension of that engagement is preservation of intangible heritage. In doing so, we acknowledge that traditions, languages, rituals, music, craftsmanship, festivals and performing arts are invaluable aspects of human inheritance.